అరేంజ్డ్ మ్యారేజా లేదంటే?
అరేంజ్డ్ మ్యారేజే.
హ్మ్.
లవ్ చేసేంత స్కోప్ మాకు ఇవ్వలేదు.
హ్మ్.
హ్మ్.
ఓకే. చెప్పారా మరి నేను ఇలా రీల్స్ చేస్తాను అని తెలుసా లేదంటే ఆల్రెడీ ముందే?
ఆ! తెలుసు.
హ్మ్.
చూసారు.
హ్మ్.
చూసారు. హ్మ్. ఫస్ట్ ఒక్క ఇంటర్వ్యూ చూసారు. అందులో నా మాటలు విన్నారు ఫస్ట్.
హ్మ్.
అది విన్న తర్వాతనే ఓకే, మనం వెళ్ళొచ్చు, చూడొచ్చు అనుకొని వచ్చారు.
ఏం పేరు మీ వారి పేరు? ఏం పేరు?
అశోక్.
అశోక్. మరి ఏం అనలేదా అశోక్, ఈ అమ్మాయి రీల్స్ పిచ్చిలో పడి నన్ను సరిగ్గా చూసుకుంటుందా లేదో అని అనలేదు ఎప్పుడు?
లేదు లేదు, అలా ఏమనలేదు.
హ్మ్. హ్మ్.
కానీ అడిగారు, అంటే లైఫ్లో ఏం అవ్వాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అనేసి. ఏం లేదు, మంచిగా ఇంట్లో ఉండి మంచిగా చూసుకో అంటే చాలు అనుకున్నా. అంటే మరి సినిమా అన్నారు.
హ్మ్.
వస్తున్నాయి, మంచిది వచ్చి చేస్తే బాగుంటుంది అనుకున్నాను అంతే. కానీ ఖచ్చితంగా సినిమా చేయాలనుకోలేదు అని చెప్పా.
హ్మ్.
ఓకే ఫైన్, యూట్యూబ్ అంటే నువ్వు ఈ జనరేషన్లో ఇలా ఉండి ఇంతమందిని సంపాదించుకున్నావంటే గ్రేట్, సో దానికి మేమేం అడ్డు చెప్పము, కానీ సినిమా కొంచెం అనేసి అన్నారు.
హ్మ్.
ఓకే నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పా. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ దగ్గర నుండి చూసి ఇంత బాగా చేస్తున్నావు కదా, మంచిది వస్తే చెయ్యి, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పారు.
హ్మ్.
సో ఇప్పుడు నేను సినిమా కోసం ట్రై చేస్తున్నా.